హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో వీడియోతో మీ ముందుకు వచ్చామన్నమాట. ఇక్కడైతే చూసుకోవచ్చు అట్టాలన్నమాట. అంటే మా బాబు బుక్స్ అయితే కొనేసామండి. ఫస్ట్ డే మాత్రం, అంటే స్కూల్కి వెళ్ళే ముందు రోజు కొనుక్కున్నామన్నమాట. అంటే రీ ఓపెన్ అవుతుంది కదా స్కూలు, ఆ రోజుకు ఒక రోజు ముందు ఒక మార్నింగ్ అంటే లెవెన్ థర్టీకి ఆ టైంలో తీసుకొచ్చాము. ఈవినింగ్ టైంలో అయితే అట్టాలు వేసానమాట. ఇంకా ఇక్కడ మా బాబు నోట్బుక్స్, వర్క్ బుక్స్ అవి కొనేటప్పుడు అట్టాలు అయితే ఇచ్చాడు ఇచ్చారనమాట. ఇక్కడ గోల్డ్ కలర్ ఉంది కదా కింద పెట్టింది ఇదన్నమాట. అదే అంటే ఒకటేమో ఇప్పుడు ఈ ఇయర్ కొన్న బుక్స్ వాటి మీద ఫ్రీగా ఇచ్చిర్రు. ఇంకొకటి అయితే పోయిన సంవత్సరం కొన్న బుక్స్ మీద ఇంకొకటి ఇచ్చిర్రు. ఇది వచ్చేసి పాతదండి, ఆరెంజ్ కలర్ది అనమాట, పాతది. ఇంకా ఇవి రెండు కవర్ కవర్ల కవర్లు ఎట్లుంటాయి అట్టుంటుంది అనమాట. అంటే కేవీ స్కూల్ వాళ్ళు first to third fourth class వరకు ఇలాంటివి వాడతారండి. అంటే వాళ్ళకి ఏంటంటే బుక్స్ నేమ్స్ ఉంటాయన్నమాట. హిందీ బుక్కు రిమ్ జిమ్, ఇంగ్లీష్ బుక్కు ఇంకో నేమ్ అట్లా చెప్తారనమాట. అవి చెప్పేటప్పుడు కొంతమంది పిల్లలకు అర్థం కాకపోతే టెక్స్ట్ బుక్స్ ఇలా చూపిస్తారనమాట. బోర్డు దగ్గర నిలబడి మేడం వాళ్ళు చూపించేటప్పుడు ఆ బుక్ గుర్తుపట్టైనా సరే వాళ్ళకు సేమ్ బుక్ తీయాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి అలా అలా తీయాలనేసి అయితే అట్లాంటి అట్టాలు అయితే వేపిస్తారు. ఇంకా పక్కన కలర్ కలరు ఒక నాలుగైదు కలర్ల అట్ట ఉంది కదా, అది వచ్చేసి మా పాప ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ అనమాట. తనకు ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క కలర్ అయితే వెయ్యాలన్నమాట. అంటే పలానా సబ్జెక్ట్కి పలానా కలర్ వెయ్యాలనేది ఉందన్నమాట వాళ్ళకి. తన కోసం అది తెచ్చాను. కాకపోతే తనకు బుక్స్ మారినాయి అనేసి బుక్స్ ఇంకా రాలేదు. టెక్స్ట్ బుక్ నోట్ బుక్స్ మాత్రమే కొన్నాము. టెక్స్ట్ టెక్స్ట్ బుక్స్ అయితే ఇంకా కొనలేదండి. ఇంకా మా బాబు సెవెంత్ క్లాస్ బుక్స్ కొన్నాము. దానికి పట్ మళ్ళీ దానికి సంబంధించిన సిడబ్ల్యూ హెచ్డబ్ల్యూలు నోట్ బుక్స్ మాత్రం ఇంకా తీసుకున్నాం అంతే. అంటే ఇప్పుడు మా బాబు సెవెంత్ క్లాస్ కాబట్టి ఇంకా ఐఐటి బుక్స్ కొనేది ఉంది, ఇంకా నోట్ బుక్స్ కూడా కొనేది ఉందండి. అవి కొనేటప్పుడు కూడా అట్టాలు వేయాలన్నమాట. చూపించాను కదా, అట్ట మొత్తం మనం ఫస్ట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా బుక్ అయితే పెట్టేసుకోవాలి. ఇటు లెఫ్ట్ సైడ్న కొంచెం అంతా ఒక one and one and half inch వరకు వదిలేసి చూడండి, నేను ఇక్కడ చూపించిన విధంగా నేను చెప్పడం కంటే మీకు చూస్తేనే మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇంకా మనం పేపర్ అనేది కూడా పైన వైపు అట్ట లాంటి పేపర్ ఉంటుంది కదా, అదొక్కటి మాత్రమే పట్టాలండి. సెకండ్ పేపర్ అనేది పట్టుకోద్దన్నమాట, బుక్స్దైనా నోట్బుక్దైనా ఏదైనా సరే. ఓకే, ఇంకో ఇలా లోపలికి మడిచేసి ఒక మధ్యలో ఒకే ఒక పిన్ను మాత్రమే కొట్టేయాలి. ఇలా ఒక పిన్ను వేసేసిన తర్వాత ఇంకా మనం పైన సైడు లెఫ్ట్ అంటే మనం వేసేటప్పుడు అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వదిలిపెట్టాం కదా, సేమ్ అదే వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి వదిలి వదిలేసి కట్ చేసేసుకోవాలన్నమాట మిగతాదంతా. చూడండి, ఇలా కట్ చేసేసుకొని బుక్కుని తిప్పేసుకొని మళ్ళీ ఇందాక మడిచినట్టే లోపలికి ఒకే ఒక్క అట్టా పేపర్ మాత్రమే పట్టుకొని అక్కడ మధ్యలోకి పిన్ అనేది వేసేసుకోవాలన్నమాట.
ఓకేనా? ఈ బుక్ ఒక్కటి మాత్రం మొత్తం వేసి చూపిస్తున్నానండి. మిగతాదైతే నేను ఫస్ట్ ఇలా మొత్తం వేసి కట్ చేసుకున్నాక, అంటే అన్ని బుక్స్ల కొలతలతో అన్నీ ఒక్కొక్కటి పేపర్ లాగా కట్ చేసుకొని వేసుకోవడం కంటే ఇలా బుక్కి మధ్యలో అట్ట దగ్గర ఒక్కొక్క లోపలికి మడిచి ఒక్కొక్క పిన్ వేసేసుకొని పక్కన పెట్టేసి మిగతాదంతా తర్వాత చూసుకున్నాను అనమాట. ఓకేనా? ఇది ఒక్కటైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అటువైపు ఇటువైపున మూలన కట్ చేసుకోవాలన్నమాట. చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఇలా మడుచుకోవాలండి. మడిచిన దగ్గర ఫస్ట్ అయితే ఇక్కడ మీ ఇష్టం ఇలా మడుచుకొని ఇక్కడ చూడండి పర్టికులర్గా చూస్తే అర్థమవుతుంది. నేను మడిచినట్టు మడుచుకోవాలనుకుంటే అంటే స్టైల్గా బాగుంటుంది చూడడానికి, మీకు నచ్చితేనే అలా వేసుకోండి, లేదంటే ఇలా ఇక్కడ నేను ఫస్ట్ మడిచిన కదా ఇంకా అలా మూలకు మలవకుండా డైరెక్ట్ కూడా పిన్ అనేది వేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం చూడడానికి బాగుంటుంది అనేసి అలా మూల నుంచి తీసేసుకొని మడుచుకొని ఇంకొకసారి పిన్స్ అనేవి ఇటు పక్కన అటు పక్కన రెండు పిన్స్ అనేది కొట్టుకున్నాను అనమాట. ఓకేనా? ఇంకా మొత్తం అటు అటు సైడ్ ఇటు సైడ్ కూడా సేమ్ అండి, అంతే. ఇంకా వన్ ఇయర్ మనం బుక్స్ మళ్ళీ నెక్స్ట్ క్లాస్కి పోయేంత వరకు ఈ అట్టాలు అనేవి ఇంకా ఖరాబ్ అవ్వకుండా చినగకుండా నోట్ బుక్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా పెట్టేసుకుంటారు అనమాట పిల్లలు. ఇంకా ఇదొక పెద్ద రిస్క్ అండి. బుక్ అంటే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి అంటే చాలా పెద్ద రిస్క్ అనమాట. ఓకేనా? ఇంకా ఇక్కడ పిన్ అయిపోతే పిన్స్ పెట్టుకుంటున్నాను నేను మళ్ళీ. ఇంకా మళ్ళీ ఐఐటి బుక్స్ ఉన్నాయండి. మళ్ళీ ఐఐటి బుక్స్ వాటి మీదకి నోట్ బుక్స్ కూడా కొనాలన్నమాట. ఇంకా వాటికి కూడా వెయ్యాలి. ఇంకా అవి కొనలేదు అంటే ఆ క్లాసెస్ ఇంకా జరగలేదు, ఎప్పటి నుంచి అనేది కూడా చెప్పలేదు కాబట్టి అప్పటి వరకు టైం ఉంది. వాళ్ళు టైం ఇచ్చినా ఒక ఒక రోజు ముందో రెండు రోజుల ముందు చెప్తారు కాబట్టి అప్పుడు కొనుక్కొని అట్టాలు కూడా వాటికి కూడా అట్టాలు వేసేద్దాము. అంటే ఐఐటి క్లాసెస్ కూడా సిక్స్త్ క్లాస్ నుంచి ఉంటుంది కాబట్టి నచ్చిన వాళ్ళకి మాత్రమే, అంటే వాళ్ళు చెప్తారు ఐఐటి క్లాసెస్ ఎవరెవరికి కావాలి ఏంటిది అనేది అడిగితే కావాల్సిన వాళ్ళు బుక్స్ గిట్ట కొనుక్కుంటారు అనమాట. కొంతమంది ఐఐటి క్లాస్ ఏం తీసుకోరండి. మా బాబుకైతే తీసుకోమని చెప్పాము, అందుకనేసి వాటికి ఇంకా అంటే సిక్స్త్ క్లాస్ కూడా తీసుకున్నానండి, మళ్ళీ మధ్య నుంచి తీసుకోకూడదు అనమాట. ఓకే, ఇక్కడ చూస్తూ ఉండండి. నేనైతే ఫస్ట్ ఇలా మధ్యలో మొత్తం కూడాను అన్నిటికీ అన్ని బుక్స్లకు ఓన్లీ ఇలా వేసి మాత్రమే పక్కన పెట్టాను. చూడండి, నేను ఇక్కడ చూపించిన విధంగా చూడండి ఇలా వేసేసాను అనమాట. ఫస్ట్ అంటే మెజర్మెంట్తో మనం ఒక్కొక్క ఒక్కొక్కటి కట్ చేసుకుని పెట్ తర్వాత మళ్ళీ పెట్టాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ బుక్స్ నోట్ బుక్స్ పెట్టేసి డైరెక్ట్ వాటి కొలతలతోనే కట్ చేసేసుకొని ఇలా ఒక్కొక్క పిన్ను వేసేసుకున్నాను. ఇంకా పక్కన మొత్తం వేసిన తర్వాత లాస్ట్కి అయితే చూడండి ఇక్కడ ఇలా కట్ చేసుకున్నాను. మన ఇష్టం అండి, ఇట్లయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే నేను స్టార్టింగ్లో చూపించాను కదా అలా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఇంకొక రకం అనమాట, వేసుకునే స్టైల్లో ఇదొక స్టైల్ అనమాట. కొంచెం రిస్క్ ఉంటుంది అనుకోండి.
మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే లేదండి. చూడడానికి బాగుంటుంది అంటే ఇవన్నీ వేసుకునేటప్పుడు అంతేనమాట. తొందరగా అయిపోవాలని అంటే నేను స్టార్టింగ్లో చూపించిన విధంగా అంటే మళ్ళీ చూపిస్తాను మీకు. ఇది నాకు పిన్స్ అయిపోయినాయి. ఓకే, ఇంకా పిన్స్ పెట్టుకొని మళ్ళీ అయితే వేస్తున్నాను, చూసుకోవచ్చు. ఇక్కడ అక్కడ రెండు రెండు పిన్నులు చూడండి. ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ కొంచెం మడిచి ఇంకా లోపలికి అనేస్తే సరిపోతుందన్నమాట. అంతేనండి. వచ్చిన వాళ్ళకి సింపుల్గా అనిపించింది, కొత్తగా వేసుకునేటోళ్ళకు ఒక రెండు మూడు బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ కొంచెం ఇబ్బంది, తర్వాత ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది అనమాట, అంతే. ఓకేనా? ఇంకా కేవీఎస్ స్కూల్కి అయితే ఇంకా చాలా అంటే చాలా ఇబ్బంది అండి. ఏది కొనాలన్నా నోట్ బుక్స్ దొరుకుతాయి కానీ టెక్స్ట్ బుక్స్ అయితే అసలు దొరకదనమాట. ఒక్కొక్కసారి బుక్స్ మారినాయంటే చాలా కష్టం అండి. బుక్స్ మళ్ళీ వచ్చేంత వరకు పాపం పిల్లలకు బుక్స్ ఉండదు, ఏముండదు. ఓకే, చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది ఒక రకంగా ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇది ఒక రకం అనమాట నేను చూపించిన దాంట్లో. ఫస్ట్ చూపించింది ఒకటి, ఇదొకటి. ఇంకా ఇది వచ్చేసి ఒకే ఒక్క నోట్ బుక్కి ఒక కలర్ అనేది అంటే దానికి సరిపోలేదన్నమాట. బ్రౌన్ కలరు అయితే ఆరెంజ్ కలర్ ఒకే ఒక్క నోట్బుక్ అన్నిటికీ ఒకటే అట్టా సరిపోయిందండి. ఒక్క నోట్ నోట్స్కి మాత్రమే సరిపోలేదన్నమాట. అందుకనే ఆరెంజ్ కలర్ అయితే వేసుకున్నాను. ఇటు చివరన అటు చివరన చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఇది చాలా సింపుల్ అనమాట. చూడండి అండి, ఇది ఒకటి అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో నేను చూపించిన దాంట్లో దానికంటే ఇంకా దాని సెకండ్ టైం చూపించిన దానికంటే ఇది ఇంకా చాలా అంటే చాలా సింపుల్ అనమాట. అటువైపు ఇటువైపు మడుచుకొని డైరెక్ట్గా పిన్స్ వేసేయడం అంతే. ఓకేనా? చూడండి మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను ఇక్కడ. మీరు ఒకటికి నాలుగు సార్లు మీకు రాకపోతే చూసుకోండి, అప్పుడే వచ్చేస్తుంది. మేమైతే ఇలాంటి అట్టాలు ఇంత మంచి మంచి బుక్స్ నోట్స్ అన్నీ కొనుక్కొని ఇవన్నీ ఒకేసారి ఇలా కొనుక్కొని అయితే అసలు మాకు కొనియలేదు. మేము ఎంత తొందరగా అట్టాలు ఇంత ఇంత మంచిగా రాసుకునేది కూడా రాసుకోలేదండి. అంటే మాకు హాస్టల్లో నోట్బుక్స్ వచ్చేవి, ఎప్పుడో వచ్చేదన్నమాట. ఇంకా న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, ఆ న్యూస్ పేపర్స్తోనే అట్టాలు అనేవి పెట్టుకునేటోళ్ళము. అది ఆ న్యూస్ పేపర్ అట్టా కూడా వన్ ఇయర్ వరకు ఉండేదండి. అంటే మళ్ళీ సమ్మర్ హాలిడేస్ ఇచ్చేంత వరకు ఉండేది, చాలా బాగా ఉంచుకునేటోళ్ళము. ఇప్పుడు పిల్లలు అలా కాదు, ఇంత మంచి మంచి అట్టాలు వేసినా కానీ వాళ్ళు చింపేయడము లేకుంటే ఏదో ఒకటి చేసేయడం జరుగుతూనే ఉంటుందన్నమాట. మేము చదువుకునేటప్పుడు అయితే ఇలాంటివి అసలు కొనుక్కోలేదండి, ఎప్పుడూ కానీ కొనుక్కోలేదన్నమాట. అసలు తెలియదు మాకు ఇలాంటి అట్టా ఉంటుందనేది కూడా తెలియదు అనమాట. ఓకేనా? ఓకేనండి.
నేను నచ్చిన నేను వేసిన వీడియో ఈ అట్టాలు అనేవి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఓకే, ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా? ఓకేనండి. అటు ఇటుకు నాలుగు నాలుగో మూడు రకాలుగా అయితే వేసి చూపించాను అట్టాలనేవి. చుట్టూ వేసుకోవడం ఒకే రకంగా ఉంటుంది, కానీ ఇటుపక్క ఇటుపక్క అంటే నాలుగు వైపులా వేసేది ఉంటుంది చూడండి, అక్కడ మాత్రమే తేడా అనేది ఉంటుంది, అంతేనండి. చూడండి, నేనైతే ఒక సింపుల్గా ఉన్నదే ఎంచుకున్నాను. ఇంగో ఇలా ఇదైతే చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఓకేనా? మా పిల్లలు కూడా వేసుకుంటారండి ఇలా అయితే. కాకపోతే వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నా మీదే పడ్డది భారం అంతా, అందుకని నేనే వేసుకున్నాను.
ఓకేనండి, ఇంతటితో వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. Okay, please like, share, subscribe. Bye bye.